అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఈ జనవరి పదమూడవ తేదీ సోమవారం రోజు ద్వాదశ రాశులలో ఒకటైన కన్యా రాశి వారు ఎలాంటి శుభ అశుభ ఫలితాలను పొందబోతున్నారో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జనవరి పదమూడవ తేదీ సోమవారం రోజు కన్యా రాశి వారు చాలా హాయిగా, సంతోషంగా, ఆనందంగా, ఎలాంటి చీకు చింత లేకుండా బ్రహ్మాండమైన శుభ సమయాన్ని గడుపుతారు. ఈరోజు కన్యా రాశి వారికి మంచి పండుగ వాతావరణంతో పాటు గోచారం కూడా అనుకూలంగా ఉంది. ఈ కారణంగా మీరు అన్నింటా చక్కటి శుభాలను పొందుతారు. కెరియర్ పరంగా అభివృద్ధి వైపుకు అడుగులు వేస్తారు. వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపారాల పరంగా కొత్త మార్పులకు శ్రీకారం చుడతారు. చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారికి ఈ సమయంలో మంచి మంచి లాభాలు ఉంటాయి. పాత పెట్టుబడుల వలన ఇప్పుడు లాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు కాస్త ఊరట లభిస్తుంది. ఈ పండుగ వేళ మీరు కోరుకున్న విధంగానే సెలవులు లభిస్తాయి. బోనస్లు కూడా అందే అవకాశం ఉంది. ఈరోజు కన్యారాశి వారు చాలా ఉత్సాహంగా ఉంటారు. హడావిడిగా ఉంటారు. క్షణం తీరిక లేకుండా అన్ని పనులను చకచకా పూర్తి చేస్తారు. చేసే ప్రతి పనిలో అంతో ఎంతో విజయం ప్రాప్తిస్తుంది. చిన్నపాటి ఒడిదుడుకులు ఉన్నప్పటికీ అన్నింటా మీదే పైచేయిగా కొనసాగుతుంది. చక్కటి లౌక్యాన్ని కనబరుస్తారు. కావాలనే ఒక వర్గాన్ని దూరం పెట్టే ప్రయత్నం చేస్తారు. ఎవరి నిజస్వరూపం ఏమిటో ఈరోజు బయటపడుతుంది. ఈ సోమవారం రోజు కన్యా రాశి వారు పక్క వాళ్లకు సహాయం చేసి పుణ్యం మూటగట్టుకుంటారు. ఆపదలో ఉన్నవారికి మీకు చేతనైన సహాయం చేసి సమాజంలో గొప్ప పేరును సంపాదించుకుంటారు. విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ఆటపాటల్లో మునిగి తేలడానికి ఇది సరైన సమయం అవుతుంది. వాహన యోగాన్ని కూడా గ్రహస్థితి సూచిస్తూ ఉంది. ఈరోజు కన్యారాశి వారికి ప్రయాణాలు చక్కగా కలిసి వస్తాయి. ఎదుటివారిని చక్కగా అంచనా వేస్తారు. ఆధ్యాత్మిక చింతనను కలిగి ఉంటారు. ఆరోగ్య సూత్రాలను పాటించడానికి ఇష్టపడతారు. హాబీస్ మీద ఎక్కువగా దృష్టి పెడతారు. మొత్తం మీద ఈ రోజంతా హాయిగా, సాఫీగా, కులాసాగా, సరదాగా టైం కూడా తెలియకుండా గడిచిపోతుంది. ఈ సోమవారం రోజు కన్యా రాశి వారు నలుపు రంగు దుస్తులను ధరించకండి. నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేయండి. అలాగే ఈ రోజు యొక్క panchangam వివరాలు ఎలా ఉన్నాయంటే, ఈరోజు సోమవారం జనవరి పదమూడవ తేదీ, మాసం పుష్యమాసం, తిథి పౌర్ణమి, నక్షత్రం ఆరుద్ర నక్షత్రం.
రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. శుభ సమయాలు మధ్యాహ్నం మూడు గంటల యాభై నిమిషాల నుండి నాలుగు గంటల నలభై నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నిమిషం వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల నలభై మూడు నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క తిథి, వార, నక్షత్రాలను అనుసరించి గ్రహ దోష పరిష్కారాలకు, శాంతులకు, అద్దె ఇల్లు మారడానికి, ఫిర్యాదులకు కాలం అనుకూలంగా ఉంది. కన్యా రాశి వారికి ఈ రోజంతా శుభప్రదంగా సాగాలంటే ఉదయాన్నే నిద్రలేచి దీపారాధన చేసుకున్న తరువాత మీకు దగ్గరలో ఉన్న ఏదైనా దేవాలయ దర్శనం చేసుకుని మీకు నచ్చిన స్తోత్రం పారాయణం చేసి తీర్థ ప్రసాదాలను స్వీకరించిన తరువాత దినచర్యను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. ఈ సోమవారం రోజు మనమంతా ఓం గోమాతాయై నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఇక మంగళవారం రోజు విశేషమైన మకర సంక్రాంతి వచ్చింది. సూర్యుడు మకర సంక్రమణం చేసే ఈ దివ్యమైన మకర సంక్రాంతి రోజు ఎవరైతే ఉదయం వేళ నమస్కారం చేసి సూర్యోదయానికి స్వాగతం పలుకుతారో వారందరికీ సంవత్సరం మొత్తం కూడా శుభప్రదంగా సాగుతుంది. అలాగే ఈ సోమవారం రోజు సాయంత్రం ఇల్లంతా సాంబ్రాణితో ధూపం వేయండి. ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే దూరం అవుతుంది. ఇలాగే ప్రతిరోజు మీ రాశిఫలాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.